మన సినిమాలు ఇంటర్నేషనల్ ఆడియన్స్ ని ఆకట్టుకోవాలంటే వాటికన్నా ముందు హీరోలు అక్కడి వారికి నచ్చాలి. అది జరగాలంటే వాళ్ళతో మింగిల్ కావాలి. ఆ ప్రాసెస్ అంతా మొదలయ్యేది లాంగ్వేజ్ నుంచే. అందుకే ఆ విషయం మీద గట్టిగా పట్టుబడుతున్నారు మన హీరోలు.
నాటు నాటు సాంగ్ ని ఆస్కార్ వేదిక మీద ప్రదర్శించడానికి ముందు, తర్వాత కూడా మన హీరోలు అక్కడి మీడియాతో మాట్లాడారు. ఆ సమయంలో Tarak and Cherry language skills చూసి ఫిదా అయిపోయారు ఫ్యాన్స్. వీళ్ళిద్దరూ ఈ స్లాంగ్ ఎప్పుడు నేర్చుకున్నారని అవాక్కయ్యారు. ట్రిపుల్ ఆర్ టైంలోనే కాదు, ఆ తర్వాత కూడా తమ లాంగ్వేజ్ టాలెంట్తో ప్రేక్షకుల్ని ఎప్పటికప్పుడు మెస్మరైజ్ చేస్తున్నారు హీరోలు. రీసెంట్ గా జపాన్ విజిట్ టైంలో జపనీస్ లో మాట్లాడారు తారక్. ఇంటర్నేషనల్ లెవెల్ ని టార్గెట్ చేసినప్పుడు ఇంటర్నేషనల్ లాంగ్వేజెస్ ని నేర్చుకోవడం మస్ట్ అని ఫీల్ అవుతున్నారు మన హీరోలు. రీసెంట్ గా పుష్పలో పుష్పరాజ్ క్యారెక్టర్ కోసం రాయలసీమ యాక్సెంట్ నేర్చుకుని మాట్లాడారు అల్లు అర్జున్. సీమ యాసని అద్భుతంగా క్యాచ్ చేశారని అప్లాజ్ అందుకున్నారు. ఇప్పుడు ఆ సినిమా కోసమే జపాన్కి వెళ్లారు బన్నీ. అక్కడ జపనీస్లో ఆయన మాట్లాడిన తీరు వైరల్ అవుతోంది. కష్టపడనిదే ఫలితం లేదు, మెట్టు ఎక్కుతున్నారంటే దాని వెనక ఎంత కృషి దాగి ఉందో అర్థమవుతూనే ఉంది అంటూ ఇన్స్పైర్ అవుతున్నారు ఫ్యాన్స్.